ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. దర్శి పరిసర ప్రాంత ప్రజలకు తెలియజేయనిదేమనగా ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీ అనగా ఆదివారం శివరాజ్ నగర్ లో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వార్షిక తిరునాళ్ల మహోత్సవం జరుగుతుందని, కావున భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని, అలాగే ఉదయం అభిషేకం మరియు ఆకుపూజ జరుగునని, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతుందని, రాత్రికి కోలాటం సాంస్కృతిక కార్యక్రమాలు కలవని శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థాన కమిటీ శివరాజ్ నగర్ వారు తెలియజేయటమైంది.
దండం పెట్టుకోండి, అందులో దండం పెడితే తప్ప ఏ కాళ్ళు తీస్తున్నావా మొహాలు తీస్తున్నావా? కాళ్ళు వరకు పడితే చాలు. భక్త మహాశైలికి మన ప్రకాశం జిల్లా దర్శి మండలం శివరాజనగర్ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ భక్తాంజనేయ స్వామివారి దేవస్థానం దగ్గర ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తారీఖు బుధవారం రోజు ఉదయాన్నే ఆరు గంటలకల్లా పాలతోటి అభిషేకం, తదుపరి స్వామివారికి సహస్రనామ అష్టోత్తర శతమావళి పూజా కార్యక్రమాలు మహావైభవంగా జరుగుతుంది. కనుక యాభై మంది ప్రజలు, పరిసర గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి స్వామివారి కృపకి పాత్రలు పంచుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. అలాగే మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. రాత్రికి కోలాటము, భజనా కార్యక్రమాలు, ఇంకా భజనా కార్యక్రమాలు, కోలాటము, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మహావైభవంగా జరగబోతున్నాయి. కాబట్టి మన గ్రామస్తులు, పరిసర గ్రామ ప్రజలు, భక్త మహాశయులందరూ కూడా పాల్గొని ఈ దైవ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తుందిగా మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాం.